Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పద్మావతి అయితే ఆఫీస్ నుంచి హడావుడిగా ఇంటికైతే వస్తుంది. పద్మావతి రావడం చూసిన అను అలానే తొంగి తొంగి చూస్తుంది. కానీ పద్మావతి ఎవరితో మాట్లాడకుండా తన గదిలోకైతే వెళ్తుంది. ఇక తన బాస్ ఇచ్చిన చెక్ని శారీ కింద పెడుతుంది. ఆ చెక్ని ఎవ్వరు చూడకుండా దాచిపెడుతుంది. ఇక పద్మావతి వాష్రూమ్లోకి వెళ్ళడంతో అను, అమ్మీ పద్మావతికి ఏమైంది, ఎందుకు అంత కంగారుగా ఉంది అని చెప్పి ఇక తొంగి చూడడంతో ఇంతలో విక్రమాదిత్య కూడా వస్తాడు. విక్కీ అయితే లోపలికి రావడంతోనే అను చేతిలో ఉన్న పాపని ఎత్తుకుని, హాయ్ చిన్ని తల్లి, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఉదయం నీ మొహం చూసే వెళ్ళాను, అంతా మంచి జరిగింది. ఒకప్పుడు అమ్మ మొహం చూస్తే స్కూల్లో చాలా బాగుండేది, ఇప్పుడు నీ మొహం చూస్తే నాకు అంత మంచి జరుగుతుంది అని చెప్పి ఇక విక్కీ అయితే ఆ పాపని ముద్దులాడి అను చేతికిచ్చి ఇక తను తీసుకొచ్చిన కొంత డబ్బుని కబోర్డ్లో పెడతాడు. అలా కబోర్డ్లో పెట్టడం ఇక ఎవ్వరూ చూడకుండా మన దివ్య కిటికీలో నుంచి దొంగచాటుగా చూస్తుంది. ఇదేంటి విక్కీ ఇంత పెద్ద డబ్బుని అలా బట్టల కింద దాచిపెడుతున్నాడు, ఈ డబ్బు ఎందుకు తెచ్చుంటాడు అని చెప్పి ఇక దివ్య అనుకుంటూ ఉండగానే ఇంతలో పద్మావతి గదిలో నుంచి బయటికి వస్తుంది. పద్మావతి రావడంతో విక్కీ, చూడు ఇక్కడ డబ్బుని దాచిపెట్టాను, ఇది పాప బారసాల కోసం దాచాను, దీంతో పాపకి ఏది కూడా లోటు లేకుండా చాలా ఘనంగా ఉన్నందులోనే చేసుకోవాలి అని చెప్పి విక్కీ ఇక పద్మావతితో చెప్తుంటే పద్మావతి కూడా చాలా సంతోషపడుతూ, సారు మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, నాకు కూడా చాలా సంతోషంగా ఉండదు అని చెప్పి ఇక పద్మావతి అయితే విక్రమాదిత్య మాట్లాడి బయటకైతే వచ్చేస్తుంది. ఓ అయితే ఆ డబ్బు బారసాల కోసం దాచిపెట్టిందా, ఇక ఆ డబ్బుని ఎలా మాయం చేయాలో దానికోసం ఆలోచించాలి. అలాగే ఈ ఇంట్లో ఆ అనాథకి బారసాలన్నదే జరగకూడదు అని చెప్పి దివ్య తన మనసులో అనుకుంటుంది. ఇక విక్కీ వాష్రూమ్లోకి వెళ్ళేసరికి దివ్య దొంగచాటుగా ఎవరూ చూడకుండా గదిలోకైతే వెళ్తుంది. విక్రమాదిత్య దాచిన డబ్బుని దివ్య దొంగిలిస్తుంది. ఆ డబ్బుని దొంగచాటుగా తీసుకెళ్ళి తను సీక్రెట్గా తన ఒక సీక్రెట్ ప్లేస్లో పెడుతుంది. ఇక ఇంతలో ఇంట్లో కుచల అయితే వంటకి అన్నీ సిద్ధమైపోయాయి, నాకు బాగా ఆకలేస్తుంది, త్వరగా భోజనం పెట్టు అను అని చెప్పి ఇక కుచల అనుని భోజనం పెట్టమంటుంది. అందరూ కూడా భోజనాల దగ్గర కూర్చుంటారు. ఆప్యాయంగా ఒకరికి ఒకరు వడ్డించుకుని తింటుంటే ఇంతలో పాప కారు కారున ఏడుస్తూ ఉంటుంది. పాప ఏడవడం చూసిన అను లేవపోతుంటే, అక్క పాపని నేను చూసుకుంటాలే, నువ్వు కూర్చో అని చెప్పి ఇక పద్మావతి లేచి పాల సీసాని తీసుకొచ్చి పాపకి పెడుతుంది. అందరూ భోజనాలు తినేస్తే మరి నా పొట్ట ఎవరు నింపుతారు అనే కదా ఏడుస్తున్నావు, నీకోసం పాలు తీసుకొచ్చానమ్మా తాగు అని చెప్పి ఇక పద్మావతి అయితే చాలా ప్రేమగా చాలా ఆప్యాయంగా పాపకి పాలు పడుతుంది. అది చూసిన అను సంతోషిస్తుంది. ఇక కుచల అయితే అనాథకి ఇంట్లో సేవలు బాగానే జరుగుతున్నాయి అని చెప్పి కుచల కాస్త చిరాకు పడుతుంది. పక్క నుంచి నారాయణ, కుచల ఆ బిడ్డ మన అను ఆర్యల బిడ్డ అంటే నీకు నాకు మనవరాలు, ఇంకొకసారి ఆ మాట అన్నావంటే గొంతు పిసికి చంపేస్తాను అని చెప్పి ఇక నారాయణ కుచలకి వార్నింగ్ ఇస్తాడు. ఎప్పుడు నేనే తప్పు చేసినట్టు నన్నే ఏదో ఒకటి అంటుంటారు, అయినా నేనేమన్నా తప్పుగా అన్నానా ఏంటి? ఆ బిడ్డ నిజంగానే నీ కొడుకు అలాగే కోడలు రక్తం పంచుకు పుట్టిన బిడ్డ ఏంటి అని చెప్పి ఇక కుచల మళ్ళీ ఆ టాపిక్ని తీసుకొస్తుంటే ఇంతలో విక్కీ, పిన్ని భోజనం కూడా ప్రశాంతంగా తినలేరా, ముందు భోజనాలు చేయండి. మర్చిపోయాను, మీ అందరికీ ఒక శుభవార్త. ఆ పాపకి మంచి రోజు చూసి నామకరణం చేయాలి అనుకుంటున్నాం. ఆ ఫంక్షన్కి సరిపడా డబ్బుని కూడా సమకూర్చాను అని చెప్పి విక్కీ మాట్లాడుతుంటే విక్కీ మాటలకి అను ఆర్య ఇద్దరు కూడా చాలా ఆనందపడతారు. దివ్య కూడా సంతోషపడుతున్నట్టు యాక్ట్ చేస్తుంది. ఇక పద్మావతి అయితే, సారు పాపకి ఎటువంటి లోటులు ఉండకూడదు అని అంటుంటే, ఉండకూడదనే కదా ఇవన్నీ చేయిస్తున్నాను అని చెప్పి ఇక విక్కీ మాట్లాడుతుంటే విక్కీ మాటలకి కుచల అనాథకి అనవసరమైన ఖర్చులు ఏ గుడిలోనో తీసుకెళ్ళి పేరు పెట్టి తీసుకొస్తే సరిపోదా, ఎందుకు అనవసరమైన ఆర్భాటాలు, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇవన్నీ అవసరమా అని చెప్పి కుచల మాట్లాడడంతో కుచల మాటలకి ఇక విక్కీ అయితే, పిన్ని ఏం మాట్లాడుతున్నారు, పరిస్థితులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు, అలా అని పిల్లల్ని వాళ్ళ ఆనందాల్ని దూరం చేస్తామా అని చెప్పి ఇక విక్కీ కుచలతో మాట్లాడతాడు. అనుకున్నట్టుగానే పంతులు గారితో పిలిపించి ముహూర్తాన్ని పెట్టిస్తారు. పంతులు గారు రేపు ఉదయం 10:55 నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది. ఆ ముహూర్తంలో బిడ్డకి నామకరణం చేస్తే ఆవిడ మహాజాతకురాలు. ఆ జాతకంలో ఈ గడియల్లో ఆవిడికి నామకరణం చేయండి అని చెప్పి ఇక పంతులు గారు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నారాయణ అయితే త్వరగా పనులన్నీ చకచకా చేసుకోవాలి, రేపు ఉదయానికి పాపకి నామకరణానికి పంతులు గారు ముహూర్తం పెట్టారు అని చెప్పి ఇక నారాయణ మాట్లాడుతుంటే ఇంతలో విక్కీ, బాబాయ్ అన్నీ మీరే చూసుకోవాలి, ఆగండి డబ్బు తీసుకొస్తాను అని చెప్పి లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్ళేసరికి అక్కడ కబోర్డ్లో దాచిపెట్టిన డబ్బు మాయమైపోతుంది. ఇంకా వెంటనే విక్కీ మొత్తం కూడా తిరిగేస్తాడు. అక్కడ డబ్బు కనిపించదు. ఇక విక్కీ బయటికి వచ్చి ఏంటిలా జరిగింది, పాప నామకరణం కోసం చాలా కష్టపడి డబ్బు దాచిపెడితే ఆ డబ్బుని ఎవరో మాయం చేశారు అని చెప్పడంతో ఆ మాటలకి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక నారాయణ అయితే అదేంటి విక్కీ, ఎవరు కాజేస్తారు, మన ఇంట్లో వాళ్ళు ఎందుకు డబ్బుని దొంగతనం చేస్తారు, సరిగా వెతికి ఉండవలసింది అని చెప్పి ఇక విక్కీతో అంటుంటే విక్కీ, లేదు బాబాయ్ అంతా చూశాను, అక్కడ డబ్బు కనిపించడం లేదు అని అడగడంతో ఇక పక్కన ఉన్న కుచల, నాకు తెలుసు ఇదొక దరిద్రగొట్టుదని, అందుకే దీన్ని అనాథాశ్రమంలో వదిలి వెళ్ళిపోయారు, ఇప్పుడేమో ఈ దరిద్రానికి నువ్వు పేరు పెడతానని చెప్పి డబ్బు తీసుకొస్తే అది కూడా మాయమైపోయింది. ఏమాత్రం పుట్టగానే తల్లిని గుటుక్కుమనుంటుంది, అందుకే దీన్ని అనాథాశ్రమంలో పడేశారు. అయినా మనకెందుకు ఈ దరిద్రం, చూడండి ముందు ఆ పిల్లని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడ విడిచిపెట్టండి అని చెప్పి కుచల నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. కుచల మాటలకి ఆర్య చాలా ఎమోషనల్ అయ్యి, అమ్మా నీకు ఇష్టం లేకపోతే తనని తాకని కూడా తాకద్దు, అంతేగాని ఇలా ఇష్టం వచ్చినట్లు మాట్లాడి మా మనసుల్ని బాధ పెట్టద్దు అని చెప్పి ఇక కుచలతో ఆర్య మాట్లాడుతుంటే అను అయితే, అత్తయ్య గారు మీకేం కావాలన్నా చేస్తాను, కానీ నా బిడ్డని మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడద్దు. ఈ బిడ్డ నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ కాకపోయినా నా బిడ్డగా నా వడిలో పెరుగుతుంది. మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడి మా మనసుల్ని బాధ పెట్టకండి అని చెప్పి ఇక అను కూడా బాధపడుతుంది. అలా మాటలకి నారాయణ, ఏంటమ్మా దీనికి మామూలుగా మాట్లాడితే అర్థం కాదు, దీనికి అర్థమయ్యేలా నేను చెప్తాను అని చెప్పి ఇక నారాయణ కుచల చెంప చెల్లు అనిపిస్తాడు. నారు, నువ్వు ఈ మధ్యన ప్రతి దానికి కూడా కోపం తెచ్చుకుని చేయి చేసుకుంటున్నావు అని అంటుంటే నిన్ను చంపేయాలి. నేను కేవలం చేతితోనే సమాధానం చెప్పాను అని చెప్పి ఇక నారాయణ మాట్లాడుతుంటాడు. ఇక పక్క నుంచి దివ్య అయితే, ఆపండి, అసలు ఇంట్లో నామకరణం కోసం దాచిపెట్టిన డబ్బుని ఎవరు కాజేస్తారు? ఆ పాపకి నామకరణం చేయడానికి ఇష్టం లేని వాళ్ళైనా అయ్యుండొచ్చు, లేకపోతే బయట నుంచి వచ్చిన దొంగలన్నా అయ్యుండొచ్చు అని చెప్పడంతో ఒక్కసారిగా పక్కన ఉన్న అను, ఇంట్లో అందరం ఉన్నాం, అయినా పట్టపగలు ఇంట్లో దొంగలెందుకు పడతారు? ఖచ్చితంగా నా బిడ్డకి నామకరణం చెయ్యడానికి ఇష్టం లేని వాళ్ళే అయ్యుండొచ్చు అని చెప్పి ఇక పద్మావతి వైపు చూస్తుంది. ఇంకా వెంటనే విక్కీ, అవును పద్మావతి, అక్కడ డబ్బు పెట్టిన సంగతి నీకు కూడా చెప్పాను కదా, నువ్వేమన్నా అని అంటుంటే వెంటనే పద్మావతి, సారు ఏం మాట్లాడుతున్నారు? నేనెందుకు డబ్బుని దాచిపెడతాను? అయినా పద్మావతి, ఆ డబ్బుని నువ్వు కూడా చూసావు కదా, నువ్వేమన్నా తీసావా అని అదే ఎక్కడైనా దాచిపెట్టావా అని చెప్పి విక్కీ అడుగుతుంటే ఒక్కసారిగా పక్క నుంచి అను, విక్రమాదిత్య గారు నాకంతా అర్థమైపోయింది, నా బిడ్డకి ఈ నామకరణం చేయడం ఈ ఇంట్లో ఒకరికి ఇష్టం లేదు, ఖచ్చితంగా వాళ్ళే ఈ పని చేసి ఉంటారు. మీరు ఏ ఆర్భాటాలు పెట్టుకోకండి, ఏవండి మనమే పాపని ఒక గుడికి తీసుకెళ్ళి పేరు పెట్టిచ్చేద్దాం అని చెప్పి ఇక అను ఆర్యతో అంటుంటే ఇంతలో పద్మావతి ముందుకి వచ్చి, అక్క ఏం మాట్లాడుతున్నావక్క? అంటే ఈ నామకరణం చేయడం నాకు ఇష్టం లేదనా? లేదు, మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు సారు. ఏంటి సారు ఈ ఇంట్లో ఈ అనర్థాలు? నేను బిడ్డకి నామకరణం చేయడానికి ఇష్టపడటం లేదా? అసలు ఆ డబ్బు ఎలా పోయిందో నాకు ఏమాత్రం కూడా తెలీదు, ఆగండి అని చెప్పి ఇక పద్మావతి అయితే తనకి సార్ ఇచ్చిన బ్లాంక్ చెక్ తీసుకొచ్చి వాళ్ళ ముందు పెడుతుంది. ఆ చెక్ని చూసి విక్రమాదిత్య, అంటే నువ్వు ఈ చెక్కు అని అడగడంతో, చెప్పాను కదా సారు, నన్ను కంపెనీ మోడల్గా చేస్తా అన్నారు, దానికోసమే అడ్వాన్స్గా ఈ బ్లాంక్ చెక్ ఇచ్చుండారు. ఇది ఈ డబ్బుని పాపకి ఘనంగా మనం నామకరణం చేద్దాం అని చెప్పి ఇక పద్మావతి చెప్పడంతో పద్మావతి చెప్పిన మాటలకి విక్కీకి ఇష్టం లేకపోయినా పరిస్థితులను పట్టించి ఇక నామకరణానికైతే ఒప్పుకుంటారు. సారు, నామకరణానికి మన బాస్ని కూడా పిలుద్దామా అని అడగడంతో ఆ మాటలకి ఒక్కసారిగా విక్కీ, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? నామకరణానికి బాస్ని పిలవడం ఏంటి? అసలు నీకు బుద్ధుందా అని అడగడంతో, సారీ సారు, అంతా ఆలోచించి ఉండలేదు, మిమ్మల్ని నన్ను భార్యాభర్తలుగా తెలుసుకుంటారేమో అని చెప్పి ఇక అను మాట్లాడుతుంది. ఇక సారీ పద్మావతి మాట్లాడుతుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే మను అయితే యశోధర్ అయితే వాళ్ళమ్మ సుగుణతో మాట్లాడుతూ, అమ్మా నాకెందుకో పద్మావతిని నీకు అన్ని విధాలుగా కోడలిగా సరిపోతుందని నాకు అనిపిస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా సుగుణ, ఏంటి నా కోడలి పేరు పద్మావతినా అని చెప్పి ఎమోషనల్ అయిపోతుంది. ఇదిగో ఇదిగో ఇందుకే నీకు ఇంతవరకు నేను నిజం చెప్పనిది. నువ్వు ఆ పేరు పట్టుకొని ఎంక్వైరీ చేసి నువ్వు హడావుడేం చెయ్యొద్దు అని చెప్పడంతో, రే యశోధర్, నిన్ని మీ అమ్మనిరా, నీకు ఇబ్బంది పెట్టే పని ఏ మాత్రం కూడా చెయ్యను, నీ అంతట నువ్వు పనేమీ చెయ్యను, అసలు తనని ఏ మాత్రం కూడా ఏమీ అడగను, ఒక్కసారి నా కోడల్ని చూపించరా అని అడగడంతో, సరే సుగుణ, నీకు నీ కోడల్ని చూడాలనుంది అంతే కదా, సరే మీ కోడల్ని చూపిస్తాను, ఫోటోలో కాదు డైరెక్ట్గానే చూపిస్తాను అని చెప్పి ఇంకా యశోధర్ అయితే వాళ్ళమ్మకి మాట ఇస్తాడు. ఇంకా పద్మావతి అయితే ఉదయాన్నే ఆఫీస్కి వచ్చి ఆఫీస్లో అందరితో కూడా ఈరోజు మా అక్క కూతురిది నామకరణం ఉంది, ఈరోజు నేను లీవ్ తీసుకోవడానికి సార్ని పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోవడానికి వచ్చాను అని చెప్పి పద్మావతి వచ్చి ఇక యశోధర్ని లీవ్ కోసం అడుగుతుంది. యశోధర్ లీవ్ ఓకే, మరి ఆ ఫంక్షన్కి మమ్మల్ని ఇన్వైట్ చేయరా అని అడగడంతో, అది సారు మిమ్మల్ని అని చెప్పి ఇక పద్మావతి తడబడుతుంటే ఇంతలో యశోధర్, ఏమైంది పద్మావతి గారు, ఏ నేను మీ ఇంట్లో ఫంక్షన్కి రాకూడదా అని అడగడంతో, అది కాదు సారు, మిమ్మల్ని మాత్రమే పిలిస్తే ఆఫీస్లో అందరూ కూడా ఫీల్ అవుతారు, అందుకే కొలీగ్స్ని కూడా అని అంటుంటే, వావ్ నైస్, చాలా బాగా ఆలోచించావు, నువ్వు ఈ ఆఫీస్లో ఉన్న అందరికీ కూడా ఈరోజు ఫంక్షన్కి ఇన్వైట్ చేస్తున్నావు, అలాగే అందరూ మీ ఇంట్లో ఫంక్షన్కి వస్తున్నాం అని చెప్పి యశోధర్ పద్మావతితో చెప్పడంతో పద్మావతి చాలా ఆనందంగా బయటకైతే వస్తుంది. ఇంకా విక్కీ బాస్ని ఎట్లా లీవ్ అడగాలో తెలియక సతమతమవుతుంటే పద్మావతి, సారు మీరు బాస్ని లీవ్ అడగడానికి అంతలాగా సతమతం అవ్వక్కర్లేదు, లీవు ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు, బాస్ని నేను మేనేజ్ చేశాను, మీ అందరినీ కూడా ఈరోజు మా ఇంట్లో బారసాలకి ఇన్వైట్ చేస్తున్నాను, దానికి బాస్ కూడా ఒప్పుకున్నారు, బాస్ కూడా ఈ ఫంక్షన్కి వస్తున్నారు అని చెప్పి ఇక పద్మావతి ఆఫీస్లో ఉన్న తన కొలీగ్స్ అందరికీ చెప్పేసరికి విక్కీ సంతోషిస్తాడు. కానీ తన బాస్ కూడా ఫంక్షన్కి రావడం అనేది విక్కీ అస్సలు ఇష్టపడ్డు. ఇక గాయత్రి అయితే ఈ ఫంక్షన్లో విక్రమాదిత్యాన్ని ఎలా అయినా సరే నా వాణ్ణి చేసుకోవాలి, నా ప్రేమలో వాణ్ణి ముంచేయాలి అని చెప్పి ఇక గాయత్రి తన మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే అరవింద్ అయితే నా కూతురికి రేపటికి 21 రోజు వస్తుంది, నేను నా కూతురితో కలిసి ఉంటే ఈరోజు నా బిడ్డకి నామకరణం చేసేవాణ్ణి, నా కూతురికి విక్రమాదిత్య ఏం పేరు పెడతాడో? ఖచ్చితంగా అమ్మ పేరే పెడతాడు. అమ్మ పేరే నా బిడ్డకి నామకరణం చేస్తాడు అని చెప్పి ఇక అరవింద తన మనసులో తన బిడ్డని తలుచుకుంటూ తను సంతోషిస్తుంటుంది. ఇంతలో మురళి అక్కడికి వచ్చి, ఏంటి తెగ సంబరపడిపోతున్నావు అని మురళి అడగడంతో, నీలాంటి నీచుడి నుంచి నా కూతుర్ని తప్పించానని ఆనందపడుతున్నాను. ఎలాగో ఎలాగో నువ్వు కూడా నన్నేమీ చెయ్యలేవనుకో. ఇక నీకు ఇంకొక మాట, ఈరోజు నా కూతురికి నామకరణం జరుగుతుంది అని చెప్పడంతో, అసలు దీనికి ఇవన్నీ ఎలా తెలుస్తున్నాయి? అసలు దీని కూతుర్ని ఎక్కడ పెట్టింది? అక్కడ చూస్తే దివ్య అక్కడ అంతా మామూలుగానే ఉందని చెప్పింది. ఇదేమో దీని కూతురు చాలా మహారాణిలా పెరుగుతుందన్నట్టుగా తెగ ఫీల్ అయిపోతుంది. ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది, అదేదో తెలుసుకోవాలి, నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది అని చెప్పి ఇక మురళి తన మనసులో అనుకుంటాడు. ఇంకా ఇక్కడ చూస్తే ఫంక్షన్ హడావుడిలో ఉండగా దివ్య తను దొంగిలించిన డబ్బుని తీసి లెక్క పెట్టుకుని, ఈరోజు దొంగతనం చేస్తే చేశాను, చాలా ఎక్కువ మొత్తంలోనే దాచిపెట్టాను, దీంతో ఫ్రెండ్స్తో ఎంజాయ్గా టూర్స్ వెళ్తాను, టూర్ వెళ్తానంటే డబ్బులు ఇవ్వకుండా ఆ పద్మావతి ఎన్నేసి మాటలంది నన్ను, ఇంట్లో పెట్టవలసిన గొడవలు పెట్టాను, అలాగే టూర్కి కావలసిన డబ్బుని కూడా సంపాదించుకున్నాను అని చెప్పి దివ్య సంబరపడిపోతుంది. ఇంతలో పద్మావతి దివ్య గదిలోకి వస్తుంది. ఓ, దీనికి కారణం నువ్వా? అసలు నువ్విలా చేస్తావని అస్సలు ఊహించలేదు అని చెప్పి పద్మావతి దివ్యని అంటుంటే, దివ్య నేనేం చేశాను, అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడు దివ్య, నువ్వు చిన్నదానివని నువ్వేం చేసినా చూసి చూడనట్టుగా ఊరుకుంటున్నాను, కానీ నువ్వు చేసే పనులు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. ఈరోజు ఫంక్షన్ కోసం ఆయన తీసుకొచ్చిన డబ్బుని దాచిపెట్టి ఇంట్లో అందరి ముందు నన్ను నిలబెట్టావు, అది నీకు ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు అని చెప్పడంతో, చూడు, నా తండ్రి చావుకి కారణమైంది కుటుంబం, నా కళ్ళ ముందు కుటుంబం సంతోషంగా ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను? ఇప్పటి వరకు మీ ముందు యాక్టింగ్ చేయలేక చచ్చిపోయాను. ఎలాగో నీకు నిజం తెలిసిపోయింది కాబట్టి ఇక నీ దగ్గర భయపడిన అవసరం లేదు. అవును, ఆ డబ్బు నేనే దొంగతనం చేశాను. నేను టూర్ వెళ్ళడానికి డబ్బు అడిగితే లేదని చెప్పావు, దానికోసమే ఈ డబ్బుని తీసుకున్నాను. అయినంత అంతేగాని ఏదో హత్యలు చేసినంత మాత్రం చేసినట్టు అలా నిలదీస్తున్నావేంటి అని చెప్పి దివ్య కాస్త ర్యాష్గా మాట్లాడుతుంది పద్మావతితో. ఇంకా పద్మావతికి అప్పుడే దివ్య గురించి నిజమైతే తెలుస్తుంది. ఈ రకంగా అయినా సరే అరవింద ఎక్కడ ఉందో దివ్య ద్వారా నిజం తెలుసుకుంటుందా, లేక దివ్య ఉచ్చులో ఇరుక్కొని పద్మావతి విక్రమాదిత్యకి మరింత దూరం అవుతుందా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.